హలో ఫ్రెండ్స్, ప్రస్తుత జీవన శైలితో జనాలకు తగినంత నిద్ర ఉండటం లేదు. దీంతో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. నిద్ర లేకుండా ఆరోగ్యం బాగా దెబ్బతింటుంది. ప్రపంచంలో చాలామంది నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు. చాలామందికి తగినంత నిద్ర ఉండటం లేదు. మొబైల్, టీవీ చూడటం ద్వారా రాత్రి ఆలస్యంగా పడుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే లేస్తే నిద్రలేమికి దారితీస్తుంది. నిపుణుల సలహా ప్రకారం రోజుకు 6 నుంచి 8 గంటలు నిద్రపోవాలి. కానీ మనం మాత్రం ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోము. రోజుకి సరిపడా నిద్ర లేకుంటే అలసట, బలహీనంగా అనిపించడం, పనిపై ఏకాగ్రత లేకపోవడం, రాత్రి నిద్రపోకపోవడం, జీర్ణక్రియ సమస్యలు, ఇలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. సరిపడా నిద్ర లేకపోతే ఎలాంటి దుష్పరిణామాలు ఎదురవుతాయో చూద్దాం. నిద్ర లేకపోవడం జ్ఞాపక శక్తి మీద ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. తగినంత నిద్ర లేకపోవడం వల్ల మన జ్ఞాపక శక్తికి సంబంధించిన మెదడులోని హిపోక్యాంపస్లోని న్యూరాన్లు డిస్కనెక్ట్ అవుతాయి. తగినంత నిద్ర లేకపోవడం వల్ల మెదడు కణాల మధ్య ద్రవంలో కనిపించే విష ప్రోటీన్ అయిన బీటా అమలాయిడ్ను ఫ్లష్ చేసే మెదడు సామర్థ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. ఇది జ్ఞాపక శక్తి కోల్పోవడం, అల్జీమర్స్ వంటి వ్యాధులకు దారితీస్తుంది. తగినంత నిద్ర లేకపోవడం వల్ల కలిగే దుష్ప్రభావాలతో మెదడు పనితీరుపై ప్రతికూల ప్రభావం. ఒక వ్యక్తి శరీరం తగినంత నిద్రపోకపోతే ఆ వ్యక్తి సృజనాత్మకత, సామర్థ్యం, శ్రద్ధ, సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. నిద్ర లేకపోవడం మానసిక కల్లోలం కలిగిస్తుంది. ఆందోళన, నిరాశ కూడా వస్తుంది. డిప్రెషన్తో బాధపడుతున్న వారిలో 65 నుంచి 90% మందికి నిద్ర సమస్యలు ఉన్నాయని అధ్యయనాలు పేర్కొంటున్నాయి. సరైన నిద్ర లేకపోవడం మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. డిప్రెషన్ కూడా నిద్రలేమి ద్వారానే వస్తుంది. ఒక వ్యక్తి రోజుకు 5 గంటల కంటే తక్కువ నిద్రపోతే అధిక రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. శరీరంలో ఇన్సులిన్ విడుదల చేసే ప్రక్రియ దెబ్బతింటుంది. ఈ హార్మోన్ ఇన్సులిన్ రక్తంలో చక్కెరను తగ్గించడంలో సహాయపడుతుంది. తగినంత నిద్రలేని వ్యక్తులు తరచుగా రక్తంలో చక్కెర స్థాయిలతో బాధపడుతున్నారు. టైప్ 2 మధుమేహం వచ్చే ప్రమాదం కూడా ఉంది. High blood sugar levels, high blood pressure రెండూ తగినంత నిద్ర లేకపోవడం వల్లనే జరుగుతాయి. ఇది గుండెపై హానికారక ప్రభావాలను కలిగించవచ్చు. గుండెపోటు లేదా స్ట్రోక్ సంభవించవచ్చు. నిద్రపోతున్నప్పుడు మీ రోగనిరోధక వ్యవస్థ యాంటీబాడీలను, సైకోటిన్లను వంటి రక్షిత ఇన్ఫెక్షన్ పోరాట పదార్థాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడుతుంది. తగినంత నిద్ర లేకపోతే మీ రోగనిరోధక వ్యవస్థ తగ్గిపోతుంది. సరైన నిద్ర లేకుండా మన శరీరం బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడలేకపోవచ్చు. తగినంత నిద్ర లేకుంటే అధిక బరువు పెరుగుతారు. మీ పొట్ట నిండుగా ఉందని మీ మెదడుకు సూచించే రసాయనం సరిగా పనిచేయదు. మీరు సరిగ్గా నిద్రపోకపోతే కడుపు నిండినప్పటికీ మీకు పదే పదే ఆకలి అనిపిస్తూ ఉంటుంది. ఇది బరువునకు దారితీస్తుంది. అతిగా తినడం, వ్యాయామం చేయకపోవడమే కాకుండా తగినంత నిద్ర లేకపోవడం బరువు పెరిగేందుకు మరో కారణం. నిద్ర లేకపోవడం వల్ల వ్యాయామం చేయలేక అలసటగా అనిపిస్తుంది. శారీరక శ్రమ తగ్గితే బరువు పెరుగుతుంది.